Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మరి ఈ సమయంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్తేశ్వరపురం అనే గ్రామానికి సువార్త పరిచర్య నిమిత్తమై వెళుతూ ఈ ఆహ్లాదకరమైన ఈ స్థలములో కాస్త దేవుని మాట గుర్తు చేసుకుందామని నిలవటం జరిగింది. దేవుని వాక్యంలో ఓ సందర్భం మనందరికీ తెలిసిన విషయం. భక్తుడైన దావీదు గారు సౌలు చేత తరమబడుచు ప్రాణం దక్కించుకోవటానికి ఆయన అనేక స్థలాలకి పారిపోతూ ఉన్నాడు. అయితే ఓ సందర్భంలో ఆయన జీపు అరణ్యములో కొండ స్థలములలో ఒక వనములో దాగి ఉండటం, అక్కడికి యోనాతాను వచ్చి, నా తండ్రి చేతికి యెహోవా నిన్ను అప్పగించడు, నిశ్చయముగా నీవు రాజు వగుదువు, అంతేకాదు నేను నీకు సహకారినవుదును అని చెప్పి ఆయన పలకటం గ్రంథంలో చూస్తాం. ఎంత మంచి విషయం. వనములో దావీదు దాగి ఉండటం ద్వారా సౌలు చేతిలో నుండి తప్పించబడ్డాడు. వనములో, ఇదిగో ఇలాంటి ఈ వనములో, ఈ తోటలో కొన్ని చెట్లు కలిసి ఉన్న ఆ స్థలాన్నే, కొన్ని చెట్ల సముదాయాన్ని వనము అని అంటాము, తోట అని అంటాం. అందుకనే పరమగీతంలో నా ప్రియుడు ఉద్యానవనమునకు ఏతెంచును అని అంటాడు. ఈరోజు నా వనం సంఘం, సార్వత్రిక సంఘం, దేవుని జనాంగమా, వయసులో పెద్దలైన నా తల్లి తండ్రి, యవన ప్రాయంలో ఉన్న నా సోదరుడా సోదరి, ఇదిగో ప్రభు రాకడ బహు సమీపంగా ఉన్నది. ఆ రోజున దావీదును చంపటానికి సౌలు తరుముచూ ఉన్నాడు. ఈ రోజున మానవులమైన మన యొక్క ఆత్మలని నరకమునకు లోను చేయటానికి అపవాది మనలను తరుముచూ ఉన్నాడు. అయితే దావీదు వనములో దాగి రక్షింపబడినట్లుగా ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం గనుక మనం కూడా సార్వత్రిక సంఘం అనే వనములో యేసు క్రీస్తు వారు స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆయన యొక్క సంఘం అనే వనంలో దాగి ఉన్నాము. దాగి ఉంటే మనకు మేలు. దాగి ఉంటే యోనాతానుకు వలె దేవుని సేవకుడు దేవుని మాటలను బట్టి మనల్ని బలపరుస్తారు. వనంలో దాగి ఉంటే యోనాతాను వలె దేవుని సేవకులు మనల్ని బలపరచటమే కాకుండా మన కష్టాలలో, మన ఇరుకులలో దేవుడు నీకిచ్చిన సంఘ కాపరి, దేవుడు మనకిచ్చిన సేవకుడు మన కొరకు విజ్ఞాపన చేస్తాడండి. ఈ దినాలలో సేవకుని విలువ లేకుండా పోయింది. గమనించాలి, అనేక మంది సంఘం అనుకుంటున్నాం కానీ ఆ సంఘానికి ఒక కాపరి ఎంత అవసరమో మనం మరిచిపోతున్నాం. వనములో నిలిచి ఉంటే యోనాతాను దావీదును బలపరిచినట్లుగా, యోనాతాను సమాచారాన్ని చేరవేసినట్లుగా దేవుని సేవకుడు యోనాతానుకు వలె దేవుని మాటను బట్టి నిన్ను బలపరుస్తారు, నన్ను బలపరుస్తారు. యోనాతాను దావీదుకు భవిష్యత్తును గూర్చిన ఆశీర్వచనం పలుకుతూ అంటాడు, నిశ్చయముగా నీవు రాజు వగుదువు. అలాగని దేవుని సేవకుడు మన జీవితాలను దిద్దుకొని సరి చేసుకుంటే నిశ్చయముగా మన ఆత్మలకి పున్నామ నరకం తప్పించబడి మోక్షం దొరుకుతుందని చెప్తున్నాడు. అంచేత ఇదిగో ఇలాంటి పచ్చని వనాన్ని చూచి మనం మురిసిపోతున్నాం. వీటికంటే నిరంతరం పచ్చదనాన్ని కోల్పోకుండా వాడబారని నిరంతరం బహు పచ్చగా దేవుని రాజ్యం మనకు కనపడుతూ సిద్ధపరచబడి ఉన్నది. ఆ రాజ్యంలోనికి మనం చేరటానికి సార్వత్రిక సంఘం అనే వనంలో నిలిచి ఉందాం. దేవుని సేవకుడు ఉపదేశించే ఉపదేశం చేత బలపరచబడదాం, ఆదరించబడదాం. భవిష్యత్తును గూర్చిన నిరీక్షణను సంపాదించుకొని ఆయన రాకడికై సిద్ధపడదాం. ఆ రీతిగా మనమందరం సంఘం అనే సార్వత్రిక వనములో ఉంటూ యోనాతాను బలపరిచినట్లుగా సేవకులు బలపరిచే ఉపదేశం ద్వారా దైవికమైన దీవెనలు పొందుకోవాలని ఓ సేవకునిగా మనసారా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. May God bless you. Thank you. Praise Lord.
మీరు.